కార్పొరేటర్ మన రాజశేఖర రెడ్డి గారు, ఇంకా ఇతర పెద్దలకు, మరి కొండమ్మ గారికి, వాళ్ళ అమ్మ అందరి పేర్లు ఇరవై అమ్మ ఏమనుకోకుండా అందరికీ, మరి ఇక్కడ విచ్చేసిన సోదరిమణులకు సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటాను. మరి మీ ప్రాంతానికి నేను రెండు మూడు సార్లు వచ్చినాను. మబ్బుల నాలుగున్నరకు వచ్చిన, గుర్తుందా అండి? నాలుగున్నరకు వచ్చిన, మీ గల్లీ గల్లీ అంతా తిరిగిపోయినా, శ్మశానంలోకి వెళ్ళి ఇద్దరు ఇళ్ళకు తొవ్వున్నది. మీలేనా అమ్మది? నరసింహ మీలేనా? అందరూ శ్మశానంలోకి వెళ్ళి తోవ పెట్టుకుని నడుస్తుండ్రు, ఈ తోవ బంద్ చేయాలని చెప్పేసి బస్తీ వాళ్ళందరూ అడిగారు. అంటే మీకు మీకు తోవ బంద్ చేయాలని కాదు, శ్మశానాన్ని బంద్ చేయాలని, శ్మశానానికి ఓపెన్ చేయాలని చెప్పేసి అంటే అది ఓపెన్ చేసినాం, అంతేగాని మీ మీద వ్యక్తిగతంగా ఏమాత్రం కాదని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి ఆ రోజు కూడా మీరు చూపెట్టిన కమ్యూనిటీ హాల్ స్థలం అని, ఆ కమ్యూనిటీ హాల్ స్థలం ఏంటంటే మరీ చిన్నగా అయిపోయింది, ఎట్లా కడదామని చెప్పి ఆలోచనతో ఉన్నది. ఇప్పుడు ఇప్పుడు ఏం చేద్దామంటే ఏడికి వస్తే ఆడికి ఇంత ఇంత రూమ్ కన్నా ఎక్కువ రాదు. అది లోపల లోపల పది బై పది అంత అంత వస్తుందేమో, అంతకన్నా ఎక్కువ రాదు. సరే అదే కట్టిస్తాం, ఎందుకంటే అదే మీకు మీరు వేరే ప్లేస్ వేరే ప్లేస్ లేదు కాబట్టి అదే కట్టిద్దాం. ఇక మీరు అనుకున్న ప్రకారం అది కట్టిస్తాం. ఇక రెండోది పెన్షన్లు. పెన్షన్లు ఎంతమంది దరఖాస్తు చేసుకుని చెప్పండి నాకు. దరఖాస్తు చేసుకున్న వాళ్ళ సంగతి చేతులు ఎత్తండి. దరఖాస్తు చేసుకున్న వాళ్ళు అయితే ఒక్కరు అడుగుతామ్మా, నీ వయసు ఎంతమ్మా? నీ వయసు ఎంతమ్మా? ఉంటుందా? సర్టిఫికెట్ ఉందా? మరి ఎందుకు రాలేదమ్మా? ఆధార్ కార్డులో ఏజ్ ఎంత ఉంది, మీరు దరఖాస్తుదారులో ఏజ్ ఎంత ఉంది? ఆ రెండు తప్పు నింపుతారు ఎప్పుడు. తప్పులే ఉన్నాయా అమ్మ? తప్పు ఉంటే ఎట్లా ఇస్తారమ్మా? ఇప్పుడు ఆధార్ కార్డులో ఏ వయసు ఉందో మన అప్లికేషన్లో కూడా అదే వయసు ఉండాలి. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే ఆధార్ కార్డులో వయసు ఒకరు రాస్తారు, ఇందులో ఒకరు రాస్తారు, అక్కడ దెబ్బ తినిపోతారు. కాబట్టి ఈసారి మీరు నింపే ముందర మా ఆఫీస్కి రండి, మీ దగ్గర ఎంతమంది ఉన్నారో చూసుకుని అప్లికేషన్లు అన్నీ తీసుకొచ్చి మా దగ్గరికి వస్తే మీ ఆధార్ కార్డు చూపేస్తే మేమే నింపిస్తాం. కరెక్ట్ నింపి దాని ప్రకారం పెడతాం, అప్పుడు ఖచ్చితంగా వస్తాయి. ఎక్కువ మంది చేసే పొరపాటు ఏంటంటే మీరేమో మీ వయసు ఏం చేస్తారంటే ఆధార్ కార్డు రాయించినప్పుడు ఏదో రాయిస్తారు, దాని తర్వాత పెన్షన్కి వచ్చేవరకు నాకు యాభై ఏడు ఏళ్ళు వచ్చింది, నాకు పెన్షన్ కావాలంటారు. ఆధార్ కార్డులో చూస్తే యాభై ఐదే ఉంటుంది, యాభై ఐదే ఉంటుంది. వాడు పెన్షన్ ఇచ్చేది అంటే ఆధార్ కార్డు ఏ విధంగా ఉంటుంది దాని లెక్క ప్రకారమే ఇస్తాడు తప్ప మీరు నోటి మాట చెప్పిన ప్రకారం ఇయ్యడు. దాంతో మీరు రిజెక్ట్ అయిపోతుంది. రిజెక్ట్ అయిపోతే మాకు పెన్షన్ రాలేదు, మాకు పెన్షన్ రాలేదు గోల పెడుతుంటారు. కాబట్టి మీరు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఈసారి ఇట్లా పెన్షన్ల కోసం నింపేటప్పుడు దయచేసి మీ అందరూ కూడా ఎవ్వరు నింపకండి అప్లికేషన్. మీ ఆధార్ కార్డు తీసుకొచ్చేసేసి మీ అప్లికేషన్ ఫామ్ మాకు ఇచ్చేసేయండి. ఒక గంట సేపు మా ఆఫీస్లో కూర్చోండి, మా బిఎల్ఏ నింపేస్తారు, నింపేసి మా బిఎల్ఏ పంపిస్తారు, విన్నారా? అప్పుడు మీరు ఖచ్చితంగా వస్తారు. రెండవది, ఇప్పుడు ఇండ్లకు అప్లై అప్లికేషన్ ఎంతమంది పెట్టుకున్నారు?
సరే, అయితే ఇప్పుడు అంతా లాటరీ తీస్తున్న రెండు వేల ఐదు వందల ఇండ్లు వెళ్ళినాయి ఆల్రెడీ. ఇంకా రెండు వేల ఐదు వందల ఇండ్లు వెళ్ళాలి. ఎన్నికల తర్వాత ఎన్నికల కోడ్ వచ్చిందని ఆపేసిండ్రు. ఎన్నికల తర్వాత ఆ మిగతా డ్రా తీస్తారు. అప్పుడు డ్రా తీసినప్పుడు ఎంతమందికి వెళ్తే చూద్దాము. దాని తర్వాత మళ్ళీ ఒక లక్ష ఇండ్లు మళ్ళీ కట్టించే కార్యక్రమం చేస్తున్నాం. అంటే మళ్ళీ లక్ష ఇండ్లు కట్టించాక మళ్ళీ మూడేళ్ళు అవుతుంది అనుకో, కానీ ఇంకా రెండు వేల ఇండ్లు డ్రా తీస్తారు నెక్స్ట్ ఈ పదిహేను రోజుల, ఏ పదిహేను అంటే నెల రోజులలో ఈ ఎన్నికలు అయిపోగా తీస్తారు. అప్పుడు చూద్దామని ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, మరి రేషన్ కార్డులు కూడా మీరు ఏం చేయాలంటే అప్లికేషన్స్ నింపేటప్పుడు, రేషన్ కార్డు అప్లై చేసేటప్పుడు, ఈ సేవలు అప్లై చేసేటప్పుడు మీరు ఎవరు అప్లై చేయకండి. మీరందరూ మా దగ్గరకు వచ్చి పేర్లు ఇచ్చేసేయండి. పేర్లు ఇచ్చేస్తే ఈ సేవా సెంటర్ మా ఆఫీస్కే పిలిచి మా ఆఫీస్లోనే మా ఆఫీస్ ముందరనే మేము నింపిపించి రేషన్ కార్డుకి అప్లై చేపిస్తాం. అప్లై చేపిస్తే అప్పుడు పొరపాట్లు ఏం జరిగాయి కాబట్టి రేషన్ కార్డులు అన్నీ కూడా వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుందని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటూ, మరి మీ అందరికీ ఒకటే మనవి చేసుకుంటా, రేషన్ కార్డులు లేని వాళ్ళు పక్కకు పెట్టారు, ఉన్న వాళ్ళు తెల్ల రేషన్ కార్డులు ఎంతమంది ఉన్నారు చెప్పండి? దాదాపు అందరికీ ఉన్నాయి, లేని వాళ్ళు తక్కువ ఉన్నారు. పెళ్ళైన పిల్లలకు లేవు, ఆ ఆటోమేటిక్గా వస్తాయి. అయితే మీరు ఏం చేయాలంటే రేషన్ కార్డులు తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి కొన్ని విషయాలు చెప్తా మీకు. ఇప్పుడు కేసీఆర్ గారు మేనిఫెస్టో పెట్టింది ఒకటి, కేసీఆర్ గారు మేనిఫెస్టో పెట్టింది. ఇప్పుడు మీరు గ్యాస్ సిలిండర్ ఎంత తీసుకుంటున్నామా? వెయ్యా? ఇక డిసెంబర్ పదిహేనో తారీఖు అంటే ఇవాళ ముప్పై తారీఖు, ఇంకా నలభై ఐదు రోజుల తర్వాత మీకు నాలుగు వందలకే సిలిండర్ వస్తుంది. నాలుగు వందలకే, ఈ ఒక్క రూపాయి కూడా ఎక్కువ కట్టకండి. ఆ రిక్షానికి ఆటోనికి వస్తే వాళ్ళకి ఏమైనా ఇస్తే పదో ఇరవై ఎనిమిది అంతేగాని ఈ ఒక్క రూపాయి కూడా కట్టకండి. కేవలం నాలుగు వందల రూపాయలకే మీకు సిలిండర్ వచ్చేసరికి కేసీఆర్ గారు ఇచ్చిన కానుక. ఇక రెండవది, ఇప్పుడు తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి లేడీస్కి మూడు వేల రూపాయలు నెలకు భృతి ఇస్తారు. నెలకు భృతి మూడు వేల రూపాయలు ఇస్తారు పెన్షన్ లెక్కనే. ఇప్పుడు పెన్షన్ ఎట్లయితే వస్తున్నాయో మీ అందరికీ వస్తాయి అప్పుడు. కాబట్టి అందరి పేర్లు నమోదు చేయించుకుని మా ఆఫీస్కి వచ్చి మళ్ళీ మీరు సొంతంగా అప్లై చేయకండి, ఎందుకంటే మీకు అప్లై చేసే పద్ధతి మీకు కొంచెం తెలుస్తలేదు, తప్పులు తప్పులు చేస్తుంది, దానివల్ల వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మా ఆఫీస్కి ఈ ఎన్నికల తర్వాత మా ఆఫీస్కి రాండి, జిట్ట రాజశేఖర్ని తోలుకొని రాండి, మేము ఆడ కౌంటర్ పెట్టిస్తాము. మీ అన్నీ కూడా ఒక్కొక్క అప్లికేషన్ నింపిపించి స్వయంగా మేమే దరఖాస్తు చేపిస్తాం. ఓకేనా? అందరికీ ఇక్కడ ఉన్న మహిళలకు అందరికీ కూడా ప్రతి మహిళకు నెత్తికి మూడు వేల రూపాయలు వస్తాయి. అయిపోయిందిగా. ఇప్పుడు మీకు దొడ్డు బియ్యం ఇస్తుంది అంతేగా. దొడ్డు బియ్యం ఇటు ఇస్తే ఇటు పోతున్నాయి, ఎటు పోతున్నాయి, ఎటు పోతున్నాయి చెప్పరు.
తెలుసు నాకు తెలుసు, కానీ ఇక ఆయన ఎందుకు చెప్పాలి, ఆయన ఎందుకు చెప్పాలి? ఇక నుంచి మీరు అటు పంపించే అవసరం ఉండదు. ఎందుకంటే మీకు ఇచ్చేది నెత్తికి ఆరు ఆరు కిలోల సన్న బియ్యం ఇస్తారు. ఇక అటు పంపించాల్సిన అవసరం ఉండదు, ఇక మీరే వండుకొని తినాలి ఇక. అందుకోసమే కేసీఆర్ గారు ఇస్తున్న ఇవన్నీ నెత్తికి ఆరు కిలోలు. మీ ఇంట్లో ఐదు మంది ఉంటే ఐదు ఆరుల ముప్పై, ఆరు మంది ఉంటే ఆరు ఆరుల ముప్పై ఆరు కిలోల నెత్తి సన్న బియ్యం మీ ఇంటికి ఇంటికి వచ్చేస్తాయి, వండుకొని తినుకోవచ్చు. కాబట్టి ఇదంతా కూడా కేసీఆర్ మీ మీకోసం చేస్తుండు. ఇక జీవిత బీమా, లైఫ్ ఇన్సూరెన్స్ ఉందా మీకు ఎవరికైనా? ఎవరికి లేదా? మనోళ్ళు పోనీ లైఫ్ ఇన్సూరెన్స్ అంటే తెలుసా మీకు? బీమా, బీమా అంటే జీవితానికి ఒక భద్రత కావాలి. భద్రత అంటే ఇప్పుడు మనం మన మనిషి జీవిస్తున్నాం, కష్టపడుతున్నాం, మన కుటుంబాన్ని పోషించుకుంటున్నాం, ఇంత పదో పరకో సంపాదించుకుంటున్నాం, కుటుంబాన్ని పోషించుకుంటున్నాం. ఇట్లనే ఏదైనా కాని రాంది అవుతుంది. ఏది కావద్దనే భగవంతుని కోరుకుంటాం, కానీ అన్నీ మన చేతులు ఉంటాయి కదమ్మా. ఎవరో మా పెద్ద యాక్సిడెంట్లో ఏమో అటు ఇటు చనిపోతాం. చనిపోతే అప్పుడు ఏంది పరిస్థితి? మన జీవితానికి ఒక భద్రత కావాలిగా, పిల్లల్ని చదువుకోవాలి. కాబట్టి కేసీఆర్ గారు ఏం చేసిండంటే మీ అందరికీ జీవిత బీమా కట్టిండు. మీ అందరికీ జీవిత బీమా, అందరికీ ఎవరి ఇంట్లో ఏమైనా ప్రమాదం జరిగినా ఎవరైనా చనిపోయినా కానీ మీకు ఐదు లక్షల రూపాయల చెక్కు మీ ఇంటికి వస్తుంది. అర్థమైందా? మీరు ఒక్క రూపాయి కట్టాల్సిన అవసరం లేదు, ఒక్క రూపాయి కట్టాల్సిన అవసరం లేదు. మీరు ఇక రూపాయి ఎవరు కట్టాల్సిన అవసరం లేదు, ఏ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. మీ అడ్రస్సు, మీ టెలిఫోన్ నెంబరు, మీ ఆధార్ కార్డు కరెక్ట్ ఉంటే మీ ఇంటికే చెక్ వస్తుంది. అర్థమైందా? ఇది కేసీఆర్ గారు మీకు ఇస్తున్న బీమా. ఇకపోతే తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా ఆరోగ్యశ్రీ కార్డు వర్తిస్తుంది. మీకు ఆరోగ్యశ్రీలో ఏమన్నా బీమా అయితే మీరు దవాఖానలో పోయి చేరితే ఆరోగ్యశ్రీ మీకు వర్తిస్తుంది. ఈ వర్తించినప్పుడు ఐదు లక్షలకే పరిమితి ఉంటుండే ఇంతకుముందు. అంటే ఐదు లక్షల రూపాయల దాకా చికిత్స చేసుకుంటుండే. ఆగమ్మా, ఐదు లక్షల దాకా మీరు చికిత్స చేసుకునే అవకాశం ఉంటుండే. కానీ ఇంకా పెద్ద బీమాలు వచ్చింది అనుకోండి, వాళ్ళ చేతికి వెళ్ళి డబ్బులు కట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు ఏం చేసిండు కేసీఆర్ గారు, దాని పరిమితిని పదిహేను లక్షలకు పెంచిండు. అంటే పదిహేను లక్షల దాకా మీరు ఒక రూపాయి కట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి కేసీఆర్ గారు ఇవన్నీ కూడా పేద ప్రజల కోసం చేసిండు. కాబట్టి పేద ప్రజలందరూ కూడా దీన్ని వినియోగించుకోండి, దీన్ని ఉపయోగించుకోండి, దీన్ని సక్రమంగా నింపండి, సక్రమంగా ఆ ఫలితాలని ఆ ఫలాల్ని మీరు అందుకోండి అని ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటున్నాను. కాబట్టి మీరు ఇప్పుడు చెప్పేదాన్ని బట్టి కొన్ని కార్యక్రమాలు నింపే ప్రక్రియ కొన్ని తప్పులు నింపుతుంది. కాబట్టి మేము మీకు సహాయం చేసేందుకు సిద్ధంగా ఉన్నాము. మీరు ఏ ఫాలో ఏ ఫారం నింపకండి, ఫారాలు తీసుకొని మా ఆఫీస్కి రండి, మిగతా కార్యక్రమం చేసుకుంటాం. ఓకేనా అమ్మా? నరసింహ అందరినీ తీసుకొస్తావా? నారాయణ వాళ్ళు తీసుకొని వస్తారు, పెద్ద మనుషులు రాజశేఖర్ గారు తీసుకొని వస్తారు. అన్నీ మేము నింపేసి ఈ సేవలు ఎక్కడైనా అక్కడనే మా ఆఫీస్లో పిలిపించి అక్కడనే మీ సేవలు ఎక్కిస్తాము. ప్లస్ సక్రమంగా కరెక్ట్గా ఏ తప్పు లేకుండా మీ ఫారాలు నింపుతాము. మీ వయసుకు నింపే ఫారానికి తేడా ఉంటే ఆడనే చెప్పేస్తాం, అమ్మ నీకు రాదమ్మా, నువ్వు ఇంకో రెండు సంవత్సరాలు ఆగను, లేకపోతే ఇంకొక సంవత్సరం ఆగను, మీ ఆధార్ కార్డుల వయసును బట్టి మేము చెప్పేస్తాం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఆధార్ కార్డుల వయసును బట్టే మీకు పెన్షన్ వస్తుంది. ఇక దాన్ని ఎవరు మార్చలేరు. ఆధార్ కార్డుల వయసు, ఆధార్ కార్డు ఒకటి ఉండి మీరు ఒకటి చెప్తే మాత్రం రాదు రాదు. అందుకని ఆధార్ కార్డుల వయసు ఆధార్ కార్డు బట్టే మేము నిర్ణయం తీసుకుంటామని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి ముఖ్యంగా పిల్లలకు యువకులకు అందరూ కూడా వెనుకకున్నారు, పిల్లల విద్యావంతులు అందరూ కూడా అందరు చదువుకున్నలేనా ఏం తమ్ముడు? సరే, ఇప్పుడు అందరూ కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నాం. స్కిల్ డెవలప్మెంట్ అంటే దాని అర్థం ఏంటంటే, స్కిల్ డెవలప్మెంట్ అంటే telephone repair, cell phone repair, laptop రిపేర్లు మరియు ఇతరత్ర చిన్న చిన్న రిపేర్లు అన్నీ కూడా నేర్పించి, నేర్పించినాక ఆయా ప్రాంతాల్లో చిన్న చిన్న స్టోర్స్ పెట్టుకుంటకు ప్రభుత్వం ఫైనాన్స్ చేస్తుంది. అంటే పెద్ద లక్షలు కాదు, ప్రభుత్వం మీరు స్టోర్ స్టోర్ పెట్టుకుంటే ఒక లక్ష రూపాయలు సహాయం చేస్తుంది. ఆ లక్ష రూపాయలతోటి మీరు నేర్చుకున్న విద్యతోటి మీ కాళ్ళ మీద మీరు నిలబడేటట్టు కొన్ని స్కీములు ఉన్నాయి. కాబట్టి మీరు కూడా ఖాళీ కూర్చోకుండా మా దగ్గరకు వస్తే ఆ స్కీముల యొక్క తొవ్వ మీకు చూపెడతాం, మీరు తొవ్వ చూపెడతాం, మీరు పోయి ఆ పని చేసుకునే విధంగా యువకులు కూడా ఏర్పాటు చేస్తామని కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి అందరూ కూడా రాబోయే ఎన్నికల కారు గుర్తు కొట్టేస్తారా? తప్పనిసరిగా ఒక్కసారి చేయలేబట్టి అందరూ వేస్తారు.
రెడ్డి గారికి, అదేవిధంగా కైసర్ గారికి, నారాయణ గారికి, జ్ఞానేశ్వర్ గారికి, నరసింహ గారికి, కొండమ్మ గారికి, ఇక్కడ విచ్చేసిన మహిళా సోదరిమణులకు, పిల్లలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుతున్నాను. నేను ఇందాక వచ్చి ముందు నాతో మాట్లాడాలని చెప్పి మీరు అడిగారు. నేను వచ్చి మీతో అడిగినప్పుడు మీకు సంబంధించిన కమిటీలు ఒకటి చేయాలని అడుగుతున్నారన్న. ఇలా కమిటీలు ఒకటి, ఇంకొకటి ఏంటంటే వీళ్ళకు కొన్ని ఇక్కడ ఉన్న ఇండ్లలో సరిపోతులో పెళ్ళిళ్ళు అయిన తర్వాత వాళ్ళకు కొద్దిగా ఉన్నది కాబట్టి ఏదైనా అవకాశం ఉన్నా నెక్స్ట్ వీళ్ళు కొంత అప్లై చేసుకున్నారు డబుల్ బెడ్రూమ్కు, ఇంకా రెండు డ్రాలు మనకు పెండింగ్ ఉన్నాయి కాబట్టి అందులో వస్తేనేమో వస్తాయి, కాకుండా నెక్స్ట్ వచ్చే దాంట్లో అన్నా మనకు వాళ్ళకు వచ్చే విధంగా ప్రయత్నం చేయాలనేది. ఇంకోటి రేషన్ కార్డు పింఛన్లు ఏమో మెయిన్ మెయిన్ ఏంటంటే వీళ్ళకి సర్టిఫికేట్ సర్టిఫికేట్ లేక చనిపోయిన సర్టిఫికేట్లు అఫీషియల్గా వీళ్ళకి లేవు, పాతయి పదిహేను ఇరవై ఏళ్ళు అదే లేక వీళ్ళకు వస్తలేవు. దానికి ఏదన్నా ఒక ఆలోచన చేసి మనం దాని వరకు కొద్దిగా వీళ్ళ వరకు మాట్లాడితే ఉన్నారు. అవి కొద్దిగా రేషన్ కార్డులు ఒకటి, కళ్యాణ లక్ష్మికి సంబంధించినవి కొన్ని వీళ్ళకు అప్లై చేసారంట, మరి సరిగ్గా అప్లై చేయలేదు, కొందరికి వచ్చినాయి కొందరికి రాలేదు. అది ఎందుకు రాలేదంటే వీళ్ళు సరిగ్గా మరి ఫాలోఅప్ చేయలేదా మరి ఎందుకో తెలియదు. ఇవి వాళ్ళు అడిగిన కోరికలు వీళ్ళకి సంబంధించిన ఓన్లీ మహిళలకు సంబంధించినవి. ఇవి ఒకటి మనం రాబోయే కాలంలో మనం వీళ్ళకి అంతా చేయాలనేది వాళ్ళ డిమాండ్. మేము అన్న చేస్తాము, ఎందుకు చేయము, చేసేటోళ్ళమే మేము. అంతకుముందు ముందు అడగలేదు, ఎప్పుడు ఎప్పుడు కూడా ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి మీ వాళ్ళందరూ కూడా నా వెంబడి తిరుగుతారు అంటే వాళ్ళు తిరుగుతారు వాళ్ళు చెప్తారు అనుకున్నాము, మాకు చెప్ప వాళ్ళు చెప్పలేదు అందుకనే మేము చెప్తున్నామని ఇందాక నాతో మాట్లాడడం జరిగింది. సరే ఏదున్నా కూడా కొండమ్మ కూడా తెలుసు, ఏదున్నా కూడా చేసేది చే ఇంతకుముందు చేసింది మేమే, ఇప్పుడు చేయబోయేది మేమే. ఎందుకంటే మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలో వచ్చారు ఒక రెండు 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 మూడు రెండు రెండున్నర సంవత్సరాలు వాళ్ళు ఏం ఏం చేస్తున్నారనేది మీకు తెలిసింది. కాబట్టి ఈ కాబట్టి మీకు అర్థమైంది. కాబట్టి ఒకసారి చేసిన పొరపాటును రెండోసారి చేయకుండా మనం తప్పనిసరి ఇప్పుడు రాబోయే ముప్పై తారీఖు ఎలక్షన్లో మనం టీఆర్ఎస్ పార్టీకి వేసి కారు గుర్తుపై వేసి సూర్యన్నను గెలిపించుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుతున్నా. మీ అంతలో మీరు ఒకటేంటంటే అన్న వీళ్ళందరూ కూడా మొన్న మీటింగ్ అయినాక మావి కూడా మా అందరం కూడా అన్నతో మాట్లాడుకుంటాం, దగ్గరికి వెళ్ళి మాట్లాడినట్టు ఉంటుంది. మేము ఒకసారి కలిపి అంటే ఆ రోజు అన్న తర్వాత మీతో టైం తీసుకోవడం జరిగింది. ఒకసారి వీళ్ళతో కలిస్తే మళ్ళీ మనం ఎలక్షన్ మామూలు ప్రాసెస్లో పోతాం కాబట్టి ఒకసారి మీతో పరిచయం చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది. దాని ఉద్దేశంలో మీరు ఇందాక చెప్పిన అన్నీ కూడా అమ్మ ఇప్పుడు అన్న ముందర మీకు చెప్పిన నేను నేను నేనుంటా అన్నుంటాడు కాబట్టి మీకు కంపల్సరీ చేపించే బాధ్యత మాది. మమ్మల్ని నంబుర్రి, మా ఎంబడి ఉండుర్రి, మా మాకు ఓటేయండి, అది నా కోరిక. అదే బీసీ బంధులు అప్లై చేసిన కూడా ఇప్పుడు రాబోయే కాలంలో ఇప్పుడు కోడ్ వచ్చి ఆగిపోయింది కదా, రాబోయే కాలంలో కూడా ఎట్లట్లా ఏ స్కీమ్ వచ్చినా గవర్నమెంట్ నుంచి ఏ స్కీమ్ వచ్చినా మీకు అందరిలాగానే మీకు వర్తించే విధంగా మేము ప్రయత్నం చేస్తాం, మీకు ఇప్పిస్తాం. దాంట్లో రెండు ఆలోచన లేదు. అన్న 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 గెలు గెలిచిన తెల్లారి నుంచి మీకు పని ఏ స్కీమ్ అయినా కూడా చేపించే బాధ్యత మాది. కాబట్టి మీరు అందరూ కూడా టీఆర్ఎస్ పార్టీకి ఓటేసి గెలిపించాలని చెప్పి కోరుతున్నా. అదేవిధంగా నారాయణ గారు మాట్లాడతారు రెండు నిమిషాలు.
సుధీర్ రెడ్డి అన్న గారు ఆయన ప్రజల కొరకు పాటుపడే మనిషి, మాట అంటే తప్పే మనిషి కాదు. మనం మనం ఏదైనా అడిగితే అది ఒక రోజు రెండు రోజులు లేట్ అయినా కంపల్సరీ ఆ పనులు చేసే మనిషి. ఆ పని చెప్పిన దాని మీద గురి పెట్టి పలానోళ్ళు ఈ గల్లీలో ఉండరు పలానోళ్ళు అని ఏ మనిషిని కూడా మిస్ కానీకుండా ఆయన జ్ఞాపకం చేసుకుని మనకు పనులు చాలా పనులు చేసిన పనులు ఉన్నాయి. అట్లాగే రాజశేఖర్ అన్న కూడా ఏ సమయం వచ్చినా వరద వచ్చినా వాన వచ్చినా మనకి ప్రాబ్లం ఉందంటే పాపం అర్ధరీత్రి కూడా రాజశేఖర్ అని కూడా వచ్చి ఉన్నారు. ఇంతకుముందు ఎలక్షన్లో పాపం ఇంకొక మనిషిని అన్న అన్నగారు అన్నట్టు కొత్త మనిషి వచ్చి రోడ్డు రోడ్డు దగ్గర మూడు సంవత్సరాలు మూడు నెలలు ఆపేసాడు. అలాంటి ప్రభుత్వం మనకు వద్దమ్మా. సుధీర్ అన్న ప్రజల కోసం పనిచేసే మనిషి, మాట అంటే తప్పే మనిషి కాదు. ఆయన మన ఎన్నంటుంటాడు, మనం ఆయనకు తోడై ఉన్నాం. ఈ సంవత్సరం అన్నని గెలిపిద్దాం.